టిడిపి ఇంచార్జి చేతుల మీదుగా ప్రారంభమైన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం పుంగనూరు స్థానిక ఎన్ఎస్పేటలో గల ఇంటర్ కళాశాలలో ప్రారంభమైన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం పుంగనూరు టిడిపి ఇంచార్జ్ చల్లా బాబు చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ఇంటర్ కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాము జరుగుతున్నది. అయితే అది కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ 5 సంవత్సరాలు మనకు మాత్రం లేదు. 10వ తరగతి వరకు ఈ ప్రోగ్రాం కొనసాగించడం జరిగింది. ఇప్పుడు తిరిగి ఆ పేద విద్యార్థుల భవిష్యత్తు కోసము వాళ్ళ మనసు కరిగేటువంటి వెన్న లాంటి మనసుతో మనకి ఈరోజు ఈ ప్రోగ్రామ్ ను కండక్ట్ చేస్తూ ఈ ప్రోగ్రాముకు విచ్చేయడము వాళ్ళ అదృష్టము, మన కోసము వాళ్ళు ఇక్కడికి రావడము మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఈ ప్రోగ్రామ్ లో అనేక విషయాలు ఉన్నాయి. చెప్తే ఒక రోజంతా కూడా సరిపోదు. అయితే పెద్దలందరూ వచ్చున్నారు మన కళాశాలకు. వాళ్ళు అసలు ఈ క్యాంపస్ కి అడుగు పెట్టడమే ఇదే మొదటిసారి అనుకుంటున్నాను. ఇక ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈ కళాశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే. ఒక్క ఇద్దరు ముగ్గురు తప్పితే మిగతా అందరం కూడా ఇక్కడ స్టూడెంట్సే. నేను కూడా ఇదే స్కూల్లోనే 75, 76లో 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. అనేక కేటగిరీలో పనిచేశాను, టీచర్ నుండి ప్రిన్సిపాల్ వరకు. ఇది మన భాగ్యం. మిమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా చూడాలని ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఏదో చదువుకొని మధ్యలోనే తరగతులు ఆపేసి చదువుకోలేక సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు మాలాగా మీరు కూడా తయారు కావాలని, నాయకులుగానో ఉద్యోగస్తులుగానో లేదా దేశానికి పట్టుగొమ్మలుగానో తయారు కావాలని, మీకు మంచి భోజనాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశము వాళ్ళ మనసులో కలిగించడము ఆ దేవదేవుడు చేసినటువంటి కోరిక కనుక మన కోసం అనుకుందాము. అది ముఖ్యంగా మన ముఖ్యమంత్రి కంటే ఇంకొక ముందుగా యువ నాయకుడు ఉన్నాడు మనకు, మన లోకేష్ గారు. లోకేష్ గారు మనసులో ఎలాంటి వాళ్ళంటే మనకు రాష్ట్రమంతా నడక మార్గంలో నడిచి కష్టపడి, అతనికి అలాంటి అవసరం లేదు. అయినప్పటికీ ప్రజల కష్టాలు తెలుసుకోవాలా, ప్రజలు ఏ కష్టాలు పడుతున్నారో దాన్ని గమనించి ఈ రోజు మనకి ఈ ప్రోగ్రామ్ ను తీసుకురావడం జరిగింది. మనం ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసింది మన యువ నాయకుడు మన ముఖ్యమంత్రి. ఎందుకు మనకు ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి, మనం ముఖ్యమంత్రి మాటి మాటికి మాట్లాడలేం. మనకు విద్యాశాఖ మంత్రి, మనం చదువుకుంటున్నాం కాబట్టి మనకు అతనే పెద్ద. అలాంటి విద్యాశాఖ మంత్రి మనకు ఉండడము, మరి మనకి ఈ రోజు ఉన్నటువంటి ప్రోగ్రామ్ కు ఈ నిస్వార్థ నాయకులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఆ డొక్కా సీతమ్మ, మనకి ఇంతకు ముందు వేరే పేరుతో ఉన్నది, అవన్నీ మనకి అనవసరము. ఏ పేరుతో ఉన్నా మనం ఆ పేరుతో మీరు భోంచేయలేదు. మనకి ఈ రోజు డొక్కా సీతమ్మ గారు అనేవాళ్ళు పేదలకు తన సొంత డబ్బుతో, సొంత ఖర్చుతో భోజనాలు నిర్వహించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి పేరును జీవితాంతం మీరు కూడా గుర్తుంచుకోవాలని ఆ డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం అని పేరు పెట్టడము మనం మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఇక తర్వాత వస్తే మన కళాశాలలో 475 కళాశాలలు ఉన్నాయి. మన చిత్తూరు జిల్లాలో 11 మంది తక్కువగా 8,000 మంది పేద విద్యార్థులు. నేను కూడా పేదవాడినే, అందరూ కూడా భారతదేశమే పేదది, అందులో ఆంధ్రప్రదేశ్ లో పేద రాష్ట్రం అనుకుందాం. అందులో ఈ పేద విద్యార్థులు 8,000 మంది చదువుతున్నటువంటి విద్యార్థులకు మీ అందరికీ పౌష్టికాహారం ఇవ్వాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ ను స్టార్ట్ చేయడం జరిగింది.
ఈరోజు మంచి సర్వదినంగా భావించాల. ఎందుకంటే ఈరోజు ఈ మధ్యాహ్న భోజన పథకము ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కు ఇవ్వడము చాలా గొప్ప భాగ్యంగా కూడా మీరందరూ కూడా స్టూడెంట్స్ కూడా అందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున ఆహ్వానించాల. ఎందుకంటే ఇదివరకే ప్రిన్సిపాల్ గారు చెప్పారు, ఇటువంటి కార్యక్రమము ఇంటర్మీడియట్ విద్యార్థుల్లో కూడా చాలా పేదరికం ఉంది. ఎక్కడి నుంచో 4-5 కిలోమీటర్ల నుంచి ఉదయాన్నే బయలుదేరి కాలేజీకి రావడం, మధ్యాహ్నం మళ్ళీ పోవడం, భోజనం చేసుకొని రావడము చాలా కష్టతరంగా ఉంటుందని చెప్పి చాలా మంది విద్యార్థులు మధ్యాహ్నం భోజనం చేయకుండానే పాఠశాలలో ఆ 1 గంట 2 గంటల సమయంలో ఎక్కడో తాను కూర్చొని భోజనం లేకుండా మళ్ళీ క్లాసులకు వచ్చి క్లాసులకు విద్యను బోధించుకునేటప్పుడు చాలా మంది డల్ కొట్టే పరిస్థితి ఏర్పడింది. అవన్నీ గమనించి ఎంతో పేదరికం ఉంది. విద్యార్థులు, ఇంటర్మీడియట్ విద్యార్థులంటే అప్పుడే వాళ్ళ భవిష్యత్తు మార్పు కనపడేది ఇంటర్మీడియట్ లోనే. ఎందుకంటే బాల్యం అనేది 10th class వరకు వాళ్ళకు అంత పెద్దగా ఎత్తున వాళ్ళకు అవగాహన ఉండదు. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ లోపల వాళ్ళ భవిష్యత్తును మార్చే తరాలు కూడా వాళ్ళ చేతుల్లో ఉంటాయి. అటువంటి విద్యార్థులకు మనము మంచి బోధన కావాలంటే, వాళ్ళు బాగా చదువుకోవాలంటే ఇటువంటి మధ్యాహ్న భోజన కార్యక్రమాలు వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి మన యువ నాయకులు.
అనేక పిల్లల భవిష్యత్తు కోసము, ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టుల కోసము, అనేక దీనిల కోసము నిత్యం పాటుపడుతున్న మన యువ నాయకుడు, విద్యాశాఖ మంత్రి మన లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని తెచ్చినందుకు మీ అందరి తరఫున మన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పథకాన్ని ఇంత అమలు పరుస్తుంటే పెద్ద ఆలోచనతో ఈ పథకము పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ అనే ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన పేదరికురాలు నిత్యము పేదలకు ఈ మధ్యాహ్నం భోజనం అందిస్తూ ఎన్నో సంవత్సరాలు ఆమె గడిపి పేదలకు అందరికీ కూడా మధ్యాహ్నం భోజన కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఆమె పేరు మనము నిత్యము తలుచుకోవాలా, అటువంటి వ్యక్తులను మనం ఎప్పుడు చూడాలని చెప్పి ఆ పెద్ద ఆలోచనతో మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమానికి పేరు పెట్టడం జరుగుతూ అక్కడ కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి మీ అందరి తరఫున తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ఈ మనం 1995లో మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని చేపట్టిన కార్యక్రమం ఫస్ట్ వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు చేయాలా, అన్ని రాష్ట్రాల్లో పేద విద్యార్థులకు మధ్యాహ్నం భోజనము ఇవ్వాలని చెప్పి అప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని తీసుకొచ్చడం జరిగింది. అదే భాగంలో ఈ కార్యక్రమాన్ని అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని చెప్పి ఒక హైకోర్టు ఆ రోజు మధ్యలో ఉత్తర్వులు జారీ చేసి అన్ని రాష్ట్రాల్లో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి అప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా మన ముఖ్యమంత్రి చేసిన పెద్ద ఆలోచనను అన్ని రాష్ట్రాల్లో కూడా ఇవ్వాలని చెప్పి ఒక న్యాయస్థానము రూపొందించి చెప్పడం జరిగింది. అప్పుడు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేశారని చెప్పి ఈ ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ.